తెలంగాణపై మొంథా తుఫాన్ ఎఫెక్ట్ ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలిపింది. మొంథా తుఫాన్ ప్రభావంతో పలు జిల్లాలకు రెడ్ అలర్ట్ ప్రకటించింది. రాష్ట్రంలో భారీ, అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ వెల్లడించింది. నేడు ములుగు, భద్రాద్రి, కొత్తగూడెం, ఖమ్మం జిల్లాలకు రెడ్ అలర్ట్ ప్రకటించింది. మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, హనుమకొండ, వరంగల్, మహబూబాబాద్, నల్గొండ, సూర్యాపేట జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది. కొమరం భీం, జగిత్యాల, కరీంనగర్, సిద్దిపేట్, యాదాద్రి భువనగిరి, నాగర్ కర్నూలు జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ అయ్యింది. ఈరోజు అర్ధరాత్రి పలు జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశముంది. అత్యధికంగా ఉమ్మడి వరంగల్ జిల్లాలో ప్రభావముండే అవకాశముందని అంచనా వేస్తున్నారు వాతావరణ శాఖ అధికారులు. తుపాను ప్రభావాన్ని దృష్టిలో ఉంచుకుని ప్రజలు, వాహనదారులు, ముఖ్యంగా రైతులు అప్రమత్తంగా ఉండాలని, అవసరముంటే తప్ప బయటకు వెళ్లవద్దని అధికారులు హెచ్చరిస్తున్నారు. మరిన్ని weather updates కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.